వీటిని అలచందలు, బొబ్బెర్లు, బీన్స్ అని అంటారండి. ఇప్పుడు మనము ఈ అలచందల కర్రీ, బీన్స్ కర్రీ తయారు చేసే విధానము. ఈ అలచందల్ని, ఎండిపోయిన అలచందల్ని ఉడకబెట్టుకొని వాటికి పోపు వేసి కూడా స్నాక్స్గా తింటారండి. ఇప్పుడు కర్రీ తయారు చేసే విధానము. ఫస్ట్ ఆయిల్ తీసుకోవాలి. ఇందులోకి ఆయిల్ తీసుకున్నాను. ఫస్ట్ జీరా, ఆనియన్స్, ఆనియన్స్ వేసాక ఇలా కలుపుకోవాలండి. ఇందులోకి కరివేపాకు, ఇందులోకి సాల్ట్. ఇలా సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఆయిల్లో ఫ్రై అవుతాయండి. కొంచెం ధనియాల పౌడర్, ఆనియన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు కట్ చేసిన అలసందలు, బీన్స్ వేస్తున్నాను. వేసి ఇలా కలుపుకోవాలండి. వీటిని మా ఆర్మూర్ సైడ్, నిజామాబాద్ సైడ్ అయితే అలసందలు, బొబ్బెర్లు, బొబ్బెర్లు అని కూడా అంటారండి. మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇందులోకి సరిపడా పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు పసుపు వేసాక ఇలా కలుపుకోవాలి. వీటిలో ప్రోటీన్స్ ఉంటాయండి. వీటిని తినడం వలన మన ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. ఈ మటన్, చికెన్ తినే వాటికన్నా ఇలాంటి కర్రీస్ చేసుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్లో చికెన్, మటన్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి, కానీ దానికన్నా ఇవి వెజిటేబుల్లో ఉండే ప్రోటీన్ కాబట్టి ఇది బాగుంటుంది. నాన్ వెజ్ ఎక్కువగా తింటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి ప్రోటీన్ కావాలంటే ఇలాంటి కర్రీస్ వండుకోవాలి. అల్లం పేస్ట్ అండి, జింజర్ పేస్ట్. ఇలా కొన్ని కర్రీస్లో జింజర్ పేస్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలా ఏమైనా ఉంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యూజ్ చేయడం వలన ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయండి. జింజర్ పేస్ట్ని ముందుగా వేస్తే ముందుగా వేయకూడదండి, ఎందుకంటే పోపు అనేది త్వరగా మాడిపోతుంది. దానివలన మాడు తినేటప్పుడు కూడా మాడు స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా మాడు మాడు వస్తుంది కాబట్టి అలా వేసుకోకూడదు. ఇప్పుడు జింజర్ పేస్ట్ వేసాం కదండి, ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, గ్రీన్ కలర్ ఆఫ్ చేసినా కూడా కొంచెం లైట్గా అడుగుకి బ్రౌన్ కలర్ వచ్చేసింది. కాబట్టి కొంచెం ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని కప్పేసి కాసేపు ఇలా ఉంచాలండి. ఇప్పుడు ఆయిల్లో ఉడికిపోయాయండి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. కట్ చేసిన టమాటాలు టమాటాలు వేసాక ఇలా కలుపుకోవాలండి. ఇలా కప్పెట్టేసేయాలి. టమాటాలని మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుంది.
టమాటాలు ఉడికిపోయాయండి ఆయిల్లో. ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు చిల్లీ పౌడర్ వేస్తున్నానండి ఇందులోకి. వేసాక ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కప్పు పెట్టేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అయినా కొంచెం చిల్లీ పౌడర్ని ఆయిల్లో ఉడకనివ్వాలి. చిల్లీ పౌడర్ వేసి టూ మినిట్స్ ఉంచానండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకుంటాను. వాటర్ వేసాక కలుపుకోవాలి. వాటర్ వేసాక మంట ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచి కప్పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. ఇది వేసాక ఇలా కలుపుకోవాలండి. అయితే పచ్చి తింటున్నప్పుడు కొత్తిమీర అనేది పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూతలు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ రెడీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. నాన్ వెజ్ చికెన్ మటన్ ఈ సమ్మర్లో తినడం వల్ల ఆరోగ్యానికి బాగుండదు. కాబట్టి ఈ వెజిటేబుల్స్లో ఉండే ఈ అలచ అలచందలో బీన్స్ని ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఈ విధంగా ప్రోటీన్ తీసుకుంటే బాగుంటుంది హెల్త్కి. Thank you. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి.